ప్రపంచ చదరంగంలో భారత్ ఆధిపత్యాన్ని రష్యా సహించలేకపోతుంది. అందుకే రష్యా చెస్ ఫెడరేషన్ కొత్త ప్రపంచ ఛాంపియన్ గుకేష్ దొమ్మరాజుపై విషం కక్కుతోంది. భారత గ్రాండ్ మాస్టర్ దొమ్మరాజు గుకేష్ కొత్త ప్రపంచ చెస్ ఛాంపియన్ గా నిలిచాడు. సింగపూర్ వేదికగా జరిగిన ప్రపంచ ఛాంపియన్షిప్ లో చైనా దిగ్గజం డెంగ్ లిరెన్ను ఓడించి విశ్వ విజేతగా నిలిచాడు. 18 ఏళ్లకే ఈ ఘనత సాధించి అతి పిన్న వయస్కుడిగా గుకేష్ చరిత్ర సృష్టించాడు. హోరాహోరీగా సాగిన 14వ రౌండ్లో డిఫెండింగ్ ఛాంపియన్ డెంగ్ లిరెన్ను చిత్తు చేశాడు. 7.5 పాయింట్లతో విజేతగా నిలిచాడు. ఈ క్రమంలో దేశవ్యాప్తంగా అతనిపై ప్రశంసల వర్షం కురుస్తోంది. అయితే రష్యా చెస్ ఫెడరేషన్ మాత్రం సంచలన ఆరోపణలు చేసింది. గుకేష్ తన ప్రతిభతో గెలవలేదని, లిరెన్ కావాలనే ఓడిపోయాడని వ్యాఖ్యానించింది. గుకేష్ విజేతగా నిలిచిన తర్వాత Russia chess federation chief Andrei Filatov పనికిమాలిన ఆరోపణలు చేశాడు. ఈ మ్యాచ్ ఫలితం చెస్ అభిమానులు, నిపుణులను ఆశ్చర్యపరిచిందన్నాడు. హోరాహోరీగా పోరు సాగినప్పటికీ చైనా ఆటగాడి చర్యలు అనుమానాస్పదంగా ఉన్నాయన్నాడు. మ్యాచ్లో లిరెన్ ఉన్న స్థితిలో అతడు ఓడిపోవడం అసంభవమని చెప్పాడు. అతడు కావాలని తప్పులు చేసినట్లుగా కనిపిస్తుందన్నాడు. దీనిపై అంతర్జాతీయ చెస్ ఫెడరేషన్ ఫిడే విచారణ జరిపించాలని డిమాండ్ చేశాడు. ఇదిలా ఉంటే 14వ రౌండ్ 4 గంటల పాటు సాగింది. మొత్తం 58 ఎత్తుల్లో మ్యాచ్ పూర్తయింది. అయితే 55వ ఎత్తులో లిరెన్ ఓ తప్పిదాన్ని చేశాడు. ఏనుగును కదిపాడు. ఇది గుకేష్కు కలిసి వచ్చింది. వెంటనే ఆ ఏనుగును తన ఏనుగుతో గుకేష్ చంపేశాడు. ఆ తర్వాత మ్యాచ్ ముగిసేందుకు ఎంతోసేపు పట్టలేదు. అయితే రష్యా చెస్ ఫెడరేషన్ ఆరోపణలపై నెటిజన్లు, భారత అభిమానులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. భారత్ విజయాన్ని రష్యా జీర్ణించుకోలేకపోతుందని కౌంటర్ ఇస్తున్నారు. ఉద్దేశపూర్వకంగానే గుకేష్ పై విషం చిమ్ముతున్నారంటూ ఫైర్ అవుతున్నారు. చెస్లో తమ ఆధిపత్యం తగ్గిపోవడం రష్యాకు మింగుడుపడడం లేదంటూ వ్యాఖ్యానిస్తున్నారు.